సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెలో భాగంగా నేడు పదమూడవ రోజు నారాయణపేట జిల్లా కేంద్రంలోని మున్సిపల్ పార్క్ ధర్నా సెంటర్ దగ్గర సమగ్ర శిక్ష ఉద్యోగులు ఒంటికాలుపై నిలబడి తమ నిరసనను తెలిపారు. పదమూడు రోజులుగా సమ్మె చేస్తున్న తమను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఈ సందర్భంగా వారు తెలిపారు. నేడు సమగ్ర శిక్ష ఉద్యోగులు ధర్నా చేస్తున్న సమ్మెకు శిబిరానికి బీఎస్పీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, చంద్రశేఖర్, తిరుపతి, వెంకటయ్య, టీఎస్ సిపిఎస్ ఈయు జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, విశ్వనాథ్లు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా గత పదిహేను రోజులుగా సమ్మెను కొనసాగిస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, వారి న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని, కస్తూర్బాలో చదువుతున్న విద్యార్థులకు చదువు అందించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర్, శివకుమార్, వెంకట్రాములు, గౌరమ్మ, నారాయణ, రాములు, లక్ష్మి, మహేశ్వరి, కవిత, వెంకటప్ప, కృష్ణకుమార్, సాయిబన్న, శశికాంత్, రవి, మనోహర్ మరియు పెద్ద ఎత్తున సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.